మీ Gayathri Sri matre namaha. చూస్తున్నారు కదా, నిమ్మకాయ పచ్చడి కారం కలుపుతున్నాను. ఇది త్రీ డేస్ అయ్యిందండి వేసి. మూడో రోజు కలుపుకోవాలి, ఉప్పు సరి చూసుకోవాలి ఏ పచ్చడైనా. ఇది నిమ్మకాయకి మాత్రం ఒట్టి ఉప్పు పసుపు కలిపి పెడతాం కాబట్టి దీన్ని ఉప్పు సరిందో లేదో చూసి కారం కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. తీసుకొని కారం కలిపి మళ్ళా సీసాకి ఎత్తి పెట్టుకుంటే మళ్ళీ అవసరం ఉన్నప్పుడల్లా తీసుకొని, దీంట్లో నిమ్మకాయలో అందరూ పోపు వేసుకోరండి, కొంతమందే వేసుకుంటారు. అయితే కొంతమంది వేసుకోరు, నెయ్యి వేసుకొని పికిల్ వేసుకొని తింటారు, అది మన చాయిస్. నేనైతే ఇప్పుడు కారం కలిపి, కారం మెంతిపిండి కలిపి పెడతానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసి చక్కగా మనం వెల్లిపాయ వేసి పోపు పెట్టుకోవచ్చు, ఇంగు వేసి పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. ఎప్పటికప్పుడు అట్లా పెట్టుకోవచ్చు, ఒక్కసారి నిలవ పెట్టకుండా. ఇప్పుడైతే ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ కేజీ ఉందండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసాను, వేసేటప్పుడు చూపించడం కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ కలిపా కాబట్టి ఒక వన్ ఫిఫ్టీ దాకా కారం కలుపుదాము. మరీ ఎక్కువ కారమైనా తినలేము, గుజ్జు ఎక్కువైనా తినలేరు కాబట్టి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గించా, లేకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ పోసుకుంటారు, కానీ ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను కాటా వేసి ఉంచినాను ఆల్రెడీ, చూడండి. అయితే ఇది పళ్ళెం వెయిట్తో సహా two forty nine two fifty ఉందండి. పళ్ళెం వెయిట్తో సహా వేసా కాబట్టి వన్ ఫి వన్ హండ్రెడ్ అబోవ్ ప్లేట్ వెయిటే ఉంది. అయితే దీన్ని ఇప్పుడు కొంచెం కొంచెం పోసుకుంటూ మనం కలుపుకుందాము. ఇలా పచ్చళ్ళు అప్పుడప్పుడు పెట్టుకుని ఉంచితే పాత పచ్చళ్ళు మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. మరి నిమ్మకాయ అయితే కొత్తవి అరగదు అంటారు, కొంచెం పాత పడితే ఆరోగ్యానికి, అప్పుడు జ్వరం వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా తినచ్చండి. ఇది ఎంత పడుతుందో చూసి కలుపుకుందామండి. మనం కొలత వేసాం కదా అని మొత్తం పోసుకోక్కర్లేదు, మన ఇష్ట ప్రకారం కొంచెం ఎక్కువ తక్కువలు చేసుకోవచ్చు. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను వెయిట్ చేసి ఉంచిన. వన్ ఫిఫ్టీ గ్రామ్స్లో కొంచెం ఉంచా చూడండి, కానీ పడితే ఆయింత కూడా పోసేస్తాను. అయితే దీంట్లో కొద్దిగా ఒక రవ్వంతా ఉప్పు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ పోయాల్సి ఉంటే నేను టూ హండ్రెడ్ గ్రామ్సే పోసా కదండి. నిమ్మకాయ పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కొంచెం సాల్ట్ పట్టేటట్టుంది, అందుకని ఒక స్పూన్ అంతా, పెద్ద స్పూన్ అంతా సాల్ట్ వేసుకున్నాను. అట్లనే మెంతి పొడి చూసారు కదా, మెంతి పొడి కొంచెం ఒక పెద్ద స్పూన్ అంతా వేసుకున్నాను. మనం అది పట్టేదాన్ని బట్టి సుమారు వేసుకుంటే సరిపోతుందండి. ఈ మెంతి పొడికి పెద్ద కొలతలు ఏం లేదు.
మెంతి పొడి. అయితే ఇప్పుడు సాల్ట్ కూడా కలిపా కాబట్టి ఇంత కారం కలిపేస్తున్నానండి. అంటే కేజీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కలిపాను అన్నట్టు. ఇదంతా చక్కగా కలుపుకుందాము. అంతా చక్కగా కలుపుకున్నామండి. కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కానీ కారం కానీ. దీన్ని ఇప్పుడు మనం సీసాలో పెట్టి స్టోర్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఏం కాదు. కాకపోతే మనం తింటే అయిపోతుంది అనుకోండి, అది వేరే విషయము. అయితే దీన్ని ఎప్పటికప్పుడు కావాల్సింది పోపు చేసుకోవాలంటే మనకి ఎంత కావాలో అంత తీసుకొని పోపు చేసుకుంటే మనకి ఇష్టమైన ఫ్లేవర్స్ వేసుకొని బాగుంటుందండి. ఒక్కసారి పచ్చళ్ళు నిలవ పెడితే ఇదివరకు అట్లాగా ఉండట్లేదు, మాగుడు వాసన వస్తుంది నూనెలు. అందుకని వేసుకోవాలనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు పోపు వేసుకొని తినండి. ఇంతే అండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.
కలిపినాక ఇలా అప్పుడు ఆఫ్ వర్కే ఉండేనండి ముక్కలు రసం అవి. కారం కలిపినాక ఇంత అయింది. ఒక్కరోజు కష్టపడితే చాలండి, సంవత్సరం మొత్తం హ్యాపీగా నిమ్మకాయ పచ్చడి తింటూ ఉంటుంది. నోరు బాగుండనప్పుడు, ఫీవర్స్ అప్పుడు చాలా ఉపయోగపడుతుందండి. వామిటింగ్స్ ఇట్లా అయినప్పుడు, నోరుకి పుల్లగా తినాలనిపించినప్పుడు రుచిగా అనిపిస్తుందండి అన్నం తినాలనిపించినప్పుడు. అందుకని ఇట్లాంటివి కొంచెం ఇంట్లో ఒకరోజు పని తీరిక చేసుకొని చేసి పెట్టుకుంటే సరిపోతుందండి.